హలో వ్యూయర్స్, ఇది చూస్తున్నారు కదా, దీన్ని పవర్ వీడర్ అంటారు. దీన్ని చేలో ఉన్న కలుపు నియంత్రించడానికి ఉపయోగిస్తారు. దీని దీని యొక్క ముఖ్య ఉపయోగం ఏంటంటే మనకి చెట్ల మధ్య త్రీ ఫీట్ డిస్టెన్స్ ఉన్నా కానీ ఈ రోటావేటర్ ఈజీగా పనిచేస్తుంది. దాని మధ్య ఉన్న కలుపుని నియంత్రించడానికి మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే పెద్ద ట్రాక్టర్ రావాలంటే మినిమం సిక్స్ ఫీట్ గ్యాప్ ఉండాలి. ఈ దీంతో ఏంటంటే మనకి three feet to two feet gap ఉన్నా కూడా ఆ చెట్ల మధ్యలో ఈ రోటావేటర్ ఈజీగా పనిచేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే కలుపు నియంత్రించడమే కాకుండా ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా కలుపు అనేది రాకుండా ఉంటుంది. దీనిలో కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఈ రోటావేటరు అన్ని అన్ని ప్లేసెస్లో పనిచేయదు, కొన్ని ప్లేసెస్లో మాత్రమే పనిచేస్తుంది. ఇది మరీ నేల గట్టిగా ఉన్నా పనిచేయదు, మరీ బురదగా ఉన్నా పనిచేయదు. ఇంకొకటి ఏంటంటే మరీ వన్ ఫీట్ కంటే కలుపు ఎక్కువ పెరిగినా కూడా ఈ రోటావేటర్ అనేది పని చేయలేదు. ఎందుకంటే ఆ గడ్డి చుట్టుకుపోతూ ఉంటుంది కదా, సో అప్పుడు కూడా పని చేయలేదు. అందుకని ఫస్ట్ మనం బ్రష్ కట్టర్తో దాన్ని కటింగ్ చేసుకున్నాక రోటావేటర్ వేసుకుంటే సులువుగా ఉంటుంది. దీన్ని మన పాతకాలంలో ఎద్దుల సాగు చేసే విధంగా దీన్ని గొర్రు, గుంటక, బోదె తోలుకోవడానికి, నాగలి విధంగా రోటావేటర్ వేసుకున్న రోటావేటర్ వేసుకోవడానికి సులువుగా ఉంటుంది. అంతేకాకుండా దీనికి అడిషనల్ స్పేర్ పార్ట్స్ని ఉపయోగించి మొక్కలకి మందులు కొట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది ఏ నేలలో అయినా పనిచేస్తుంది. కాకపోతే మరీ గట్టిగా ఉన్నప్పుడు మనం కొంచెం దాన్ని తడుపుకొని వన్ టూ డేస్ తర్వాత వేసుకుంటే సులువుగా ఉంటుంది. హానికరమైన మందులు నిషేధిద్దాం, భూమిని కాపాడుదాం.